Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా, ఎగరేద్దాం రా జెండా మన ఒంగోలు నిండా. జననేత జగనన్న జయకేతన మీ జెండ, వైఎస్ఆర్ సిపి జెండా, వాసన్నే మన అండా. దండెత్తి కదులుతున్నడే అన్నా వాసన్న, గుండెల్లో నిలిచినోడు బాలినేని వాసన్న. ఎమ్మెల్యేగా మంత్రిగా సేవలనే చేసిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు, అభివృద్ధి పదవులోన పల్లెల నడిపిండు. అన్నాని అంటదాలు ఆదరించినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు, అన్నీ తానయ్యి ప్రేమెంత పంచినాడు. ప్రకాశము జిల్లాలో పేరుగల్ల నేత, మన ఒంగోలు నాయకుడై మార్చెను తలరాత. పాటిస్తే తప్పబోడురా అన్నా వాసన్న, మరి మడమ దిప్పనోడు బాలినేని వాసన్న. నిరుపేదలకు ఇండ్లను కట్టించిన ఘనత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత, నీటి కొరత తీర్చి ఊపిరిపోసిన చరిత. మల్లవరం డ్యామును నిర్మించినాడు రన్నా, మన పంట సేడలో నీరై పారినాడు రన్నా, పంట సేడలో నీరై పారినాడు రన్నా. వైద్య విద్య సదుపాయాలెన్నో అందించే పేదల పెన్నిదిగా అన్న పేరునెంతగాంచే. అరే రైతు కూలి మెచ్చినట్టి జనం బిడ్డడన్న, మన రామ సక్కనోడు శ్రీనివాసు రెడ్డన్న. అంటే చూస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు, ఆపదన్న వారికి ఆప్తుడిలా వస్తాడు. ప్రజా సమస్యల పైన చేసినాడు పోరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు, వాసన్నకు జై కొట్టి కదిలను ప్రతి ఊరు. మన రాజన్న రాజ్యం సాధించుకుందాము, జగనన్న జెండ పట్టు, వాసన్నకు జై కొట్టు. జన ప్రవాహ ప్రభంజనం సూడు గల్లి గల్లి, శ్రీనివాసు రెడ్డన్నతో కదిలే కూలి తల్లి.
నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నర నరమున నవ చైతన్యం, జనగణమున నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. నిన్నటిని గాలికి వదిలే, రేపటికి దారులు చూపే, నేడన్నది తప్పక నీదే దూసుకుపోవాలో. జరిగింది గతమే కాదోయ్, నీ గుండెకు గాయం కదరోయ్, ఈ తరమును నేతవు నువ్వై రాతను మార్చాలోయ్. అదరక బెదరక అడుగులు వేసి అడుగులు మనమై సాగాలోయ్, ఆశించిన మన గమ్యం చేరక అద్భుతమేదో చెయ్యాలోయ్. Young leaders, young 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 leaders, young leaders, young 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 leaders. ఓహో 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 ఓహో.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిధిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్న మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో. తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పులికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. కొట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలినదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, మడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరగని యోధుడిని పయనం మా భవిత ఇచ్చెను ఆ ధైర్యం రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేస్తున్నాను. మరి అందరూ కూడా వేలాదిగా ప్రజలు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మరి అందరూ కూడా, మరి అంద ప్రజలందరూ కూడా వచ్చి నామినేషన్ ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మరి అందరూ కూడా గతంలో ఐదు సార్లు నన్ను గెలిపించారు. ఈసారి కూడా ఈసారి కూడా గెలిపిస్తే మన ఇచ్చిన పట్టాలకి ఇల్లు కట్టియటం కానీ, ఒంగోలులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయటం కానీ, మంచినీళ్ళు రోజు మంచినీళ్ళు వచ్చే కార్యక్రమం ఆల్రెడీ మూడు వందల యాభై కోట్లు పనులు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా తీసుకొచ్చి కాలువలకి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ మరొకసారి గెలిపిస్తే సిక్సర్ కొట్టించే కార్యక్రమం చేపడితే తప్పకుండా మీ అందరికీ కూడా మీరు మీరు మీ ప్రజల రుణం నేను ఒంగోలులో నేను రుణం తీర్చుకుంటా అని చెప్పి కూడా ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మరి మరి ఒకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎల్లుండి నామినేషన్ కి అందరు కూడా తరలి రావాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వాసన్న గారు రోడ్ షోకి వచ్చి మా క్యాడర్నంతా కూడా ఉత్తేజపరిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి యాభై డివిజన్లో కానీ ఒంగోలు పట్టణంలో కానీ మరి వాసన్నకి చేయూతనిస్తూ ఎల్లుండి జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి వేలాదిగా తరలి రావాలని పిలుపునిస్తున్నాం. కార్పొరేషన్ తరఫున, కార్పొరేటర్ తరఫున అందరికీ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది.